అవునవును. చేతులు పెద్ద పెద్ద, ఒక నిమిషం పెద్ద, ఒక నంబర్ చెప్తా రాసుకో. అట్లే ఉండు, ఒక నంబర్ రాసుకో పెద్ద. అట్లా నంబర్ చెప్తాడు మా అయ్యప్ప, నంబర్ రాసుకో, ఫోన్ నంబర్ అంతే.
నంబరు రాసుకోవాలా?
ఈడ ఫోన్ నంబర్ అంతే.
చెప్పు, చెప్పు. చెప్పు.
అన్నం తిన్నావా? అన్నం తిన్నావా? ఈడలే, ఈడలే. 9.
9.
మళ్ళా 9.
9.
కాదు, మన వాళ్ళు చింతపల్లి వాళ్ళు పిలిచినారా పెళ్ళికి? మన చింతపల్లి వాళ్ళు పిలిచినారా? ఏమి? హలో, పిలిచినారా పెళ్ళికి? హలో, నంబర్ చెప్తావా? 8.
8.
8. మళ్ళా 2. అవునా, అట్లా జరిగిందే?
9982 చెప్పు.
అవును. కొత్త బట్టలు కొనుక్కున్నావా? కొత్త బట్టలు కొనుక్కున్నావా? హలో, కొత్త బట్టలు కొనుక్కున్నావా? అయ్యో, అట్లా జరిగిందే. వచ్చినారా బంధువులు లేదా ఇంకా? ఆ ముందరంతా అంతా అలికేసి, వాళ్ళు వస్తారంట. అవునా? అబ్బా, దోసపిండి ఆడేద్దా, ఫ్రిడ్జ్లో ఉంటుంది చూడు, ఫ్రిడ్జ్లో దోసపిండి. వేసుకో. అవును, పామాయిల్ రేటు చాలా ఎక్కువైంది. పామాయిల్ ఏమైద్దిలే, మంచి నూనె రాసుకో.
అది చెప్పు. 9982 చెప్పు.
0.
0.
తల కలర్, తల కలర్ కొట్టుకున్నావా?
కలర్ కలర్ కొట్టుకున్నారు, తల.
హలో.
కలర్ వేసుకున్నా బాగా.
హలో. 4, 5, 6, 8, 12.
సార్లు ఇంకేంటి కన్యా? సార్లు ఇంకేంటి కన్యా?
ఏమి?
ఎన్ని ఇప్పుడు అయింది? 1, 2, 3, 4, 5.
12, 13, 0, 1. ఎన్ని 10 నెంబర్లు ఉన్నాయి చూడన్నా? ఎన్ని 10 నెంబర్లు ఉన్నాయి?
1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15 నంబర్లు ఉన్నాయి.
ఉండు, మళ్ళీ ఇంకొకరు చెప్తాడు.
నువ్వు పట్టప్పు.
ఉన్నా, ఉన్నా, చెప్తాడు.
నువ్వు పట్టప్పు.
ఉన్నా, ఉన్నా.
పట్టు.
నువ్వు 10 నెంబర్ రాసుకో.
ఇంకా.
నువ్వు రాసుకో, 10 నెంబర్ రాసుకో.
చెప్పు.
సినిమా కంట పోతున్నావా?
బిల్ బిల్ పెట్టావా? నేను దెంగ రింగ్ కింద దెంగుతా. బుక్ పెట్టావా? నేను దెంగ రింగ్ కింద దెంగుతా. బుక్.
నంబర్ రా పెద్ద. ఏ పెద్దోనివే నువ్వు.
నువ్వు చెప్పాలంటే.
2, 6, 8, 34, 38. అట్లా జరిగిందే? గ్యాస్ అయిపోయిందే?
గ్యాస్ అయిపోయింటే మళ్ళీ తెద్దాంలే.
77. పలావు.
పలావు. పలావు చికెన్.
పలావు.
పలావు. పలావు చికెన్.
పలావ్ కాదు, పావు. ఇది 6.
సిక్సా?
6. 9, 10, 12, 2, 4. ఎన్ని పెద్ద?
నూట ఇవా? 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 12, 13, 14, 15, 16, 17 అయినాయి.
17 కాదు, 17 అయినాయి రా. మళ్ళా రాసుకోమనల్లా.
ఏ బన్నీ పోతున్నా, బన్నీ పోతున్నా.
ఈడే ఈడే ఉన్నా.
అముకు డుముకు అమాల్ డుమాల్.
అవునవునులే.
అముకు డుముకు అమాల్ డుమాల్.
అట్లా పేరు రాయన అట్లా.
అముకు డుముకు అమాల్ డుమాల్.
రాసుకుంటానా, రాసుకుంటానా. రాయన అట్లా.
నాకు రాదు.
నా రాయనా. హలో, నంబర్ రాయ, నంబర్. హలో, హలో, ఏం పేరు? ఏం పేరునా? ఏం పేరు నా? ఏం పేరునా?
ఎవరి పేరు?
ఏం పేరు? ఏం పేరునా? నారాయణ.
నాకు రాదు రాసేకి.
రాజేకి రాదా? నంబర్ చెప్పు. నా నంబర్ రాసుకోనా? 1 1 కాదా? రెండా? కాదా? నా 99. ఇంకేమంతా బాగున్నారా? ఎట్లా ఎట్లా ఏం కదా? 0. తిన్నారా లేదా ఇంకా? తిన్నావానా? తిన్నావా లేదా ఇంకా? తిన్నావా లేదా ఇంకా? లేదు లేదు. 22నా? 22 రాయనా, రాయనా.
నాకు రాదు బాబు.
నా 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 అంత ఒక్క నిమిషము.
తలకాయ వస్తుంది. పోలా అటు పో.
నా ఒక్క నిమిషం అన్నా. ఏ నా నంబర్ కానీ రాయనా.
నువ్వు అటు పోనా. నాకు రాదు.
నా నా మా వాళ్ళు పోయినారు నా అట్లా.
నాకు రాదన్నా, అటు పో ఊరికనే.
నా మళ్ళీ 99 అది కొట్టే, అది నువ్వు రాసింది అది కొట్టే. 333 కొట్టినా. ఇంకో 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 0 కొట్టు. నా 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 ఇంకొక దూరు కొట్టినా.
నాకు రాదు ఊరికే, తలకాయ వస్తుంది, నువ్వు అట్లా.
నా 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 మా వాళ్ళు పోయినారు నా. దో
ఆడికి పోన్న దండిగుంటాడు జనము.
యాడు
ఆడికి పోన్న దండిగుంటాడు జనము.
యాడున్నారు? నంబర్ రాయలేవా మాత్రము? పట్నా నంబర్ రాయనా? నా ఏనా? నా నా తెలుగులో రాయనా? ఉండు ఉండు, అనంత రావే. నా నంబర్ రాయవా అట్లా?
అముకు డుముకు.
9 నంబర్ రాయవా అట్లా? ఫోన్ నంబర్ చెప్తాను రా. బాగున్నావా? బాగున్నావా? ఈ ఫోన్లో లేదు. బాగున్నావా? నా 9. మళ్ళా మళ్ళా.
మళ్ళా 9.
అన్నం తిన్నావా? అన్నం తిన్నావా? అన్నం తిన్నా ఎక్కడ? అన్నం తిన్నావా? చెప్పు చెప్పు. రాయన రాయన. 8 అంటారా? 8.
నాకు రాదు పట్టు.
లే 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 అన్నా రాయన అట్లా. No no no. 8 1 రాయి సార్.
రాయదు అయ్యా, ఒకటే.
ఏమి?
రాదు పో.
నా రాయనా, చేతులు ఖాళీ లేవు. ఫోన్ నెంబర్ ఇప్పుడు ఆ నంబర్లు తీసే మళ్ళా. ఇప్పుడు రాసిన వల్ల కొట్టి, ఇప్పుడు రాసిన కొట్టి.
నువ్వు రాసినావే ఆ నంబర్లన్నా కొట్టే ఇక్కడ. ఈడ రాయి మళ్ళీ, లేకపోతే 9 చెప్పేసాను.
నాకు రాబట్టవయ్యా.
ఇద్దో ఈయన రాయనంటున్నాడు.
ఎవడా?
అవునా? లేదు, పేరన్నా రా ఇట్లా.
నాకు రాదు పోవయ్యా, ఏం నా తలకాయ
అవునా? టిఫిన్ అంటే తిన్నావా? లేదు, ఎవరో రా నన్ను అడుగుతున్నావు టిఫిన్, నేను తిన్నానులే. నా రాయనా? నా రాయనా? ఏం తిన్నా?
అవలా.
నో పోనా ఇదో నా రాయనా సార్.
నాకు రాదు పోవయ్యా అంటే.
మళ్ళీ ఎందుకు రాసినావు అప్పుడే ఫస్ట్?
అదే.
ఇదో రాయన్నా. కొన్ను ఏన్నా రాదా నీకు చదువు?
రాపో.
నంబర్లు ఒకటి రాయి.
పో రాపోయా.
లో మటకా నంబర్లు కాదు అవి. అవి మటకా నంబర్లు అనుకుంటే ఫోన్ నంబరు. లో మటకా నంబర్లు కాదు అవి. అవి మటకా నంబర్లు అనుకుంటే ఫోన్ నంబరు.
తలకాయలు తింటావా ఏమవరా?
అదే మటకా నంబర్ ఏం కాదు అది. రాయనా? నా ఫోన్ నంబర్ ఒకటి రాయనా.
రాపోయా అంటే అవలా తింటావా?
నా 3 నంబర్లు రాసినా, 2 నంబర్లు రాసాను.
నాకు రాపోయా అంటే.
నా ప్లీజ్ నా.
అవలాయా?
ఏ నా నంబర్ రాసాక అంత భయపడుతున్నావు? రాయనా? నా
అవలా తింటా పోతావా?
రాయనా? ఈడే అబ్బా చెరుకు రసం కాడే. వాన పడింది, లోపలంతా రోత రోత అట్లే. వాన పడితే రాకూడదు నేను. అవునవునవును. నేను నంబర్ చూడాలి, ఇది నంబర్ రాసుకోవాలా పెద్దయ్య? ఈ నంబర్ చెప్తాను రాసుకోవా అట్లా?
నా చదువు రాదు.
నంబర్ ఒకటే, నంబర్ రాసుకో, నంబర్ ఒకటి రా. ఏం లే, దీంట్లో నంబర్ చెప్తాను, నంబర్ రా అంతే. ఇట్లా సైడ్ రా, వ్యాపారం రా పెద్దయ్య. చెప్పురా. తిన్నావా? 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 తిన్నావులే. రాయ్ రా పెద్ద. 99 అంట. 99. అవునా? బీగాలు ఆడే పక్కన బాత్రూంలో పెట్టింటారు చూడు, మళ్ళీ ఎవరు చెప్పొద్దు. ఆడే కదా ఉండేది నా? ఆడే కదా. 88 94 మిరపకాయ వడలు, మిరపకాయ వడలు. రే మిరపకాయ వడలు రా, ఆ ఫ్రిడ్జ్లో ఉంటాయి చూడే. నంబర్ చెప్పు ఆయన, కొత్త ఆయన, ఆయనకు రా ఆయన. 77 32 టమాటకాయలు దడమా.
4,
కాన్లే.
5, 6, 7, 8, 9, 10.
ఇంకోటి 18 18 18 32 34.
ఇయ్యరా అలా రాయాలా మళ్ళా?
ఏం తాగినావా? తాగినావా?
అదే రసము, చెరుకు రసము. హలో, నీ పెద్ద చెరుకు రసం కాదురా నాయనా, నువ్వు తాగినావా? నంబర్ కరెక్టే చెప్పు. 33 33. ఉండు, ఎన్ని అయినాయి పెద్ద, ఎన్ని అయినాయి?
ఇవన్నీ 1 4 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 నంబర్లు అయినాయి. 16 నంబర్లు.
16 నంబర్లు ఉన్నాయిరా. లే మళ్ళా చెప్పురా, మళ్ళీ చెప్తారు రా రాయ్.
ఏ కాదే ఇదేందో బట్ ఇది నాశనం వీడికి సరిపోయింది, వీడికి సరిపోతాయి.
లే మళ్ళీ చెప్తారు రాయ్ రాయ్. ఎన్ని నంబర్లు ఉన్నాయి? ఫోన్ నంబర్లు ఎన్ని ఉండేది?
10
మళ్ళీ 10 చెప్తాడు చూడే, మళ్ళీ చెప్తాడు చూడు పెద్ద. ఇది వద్దులే, ఇది కొట్టే, ఇట్లా కొట్టేసి కొట్టే. ఈ డ్రాయ్ ఈ డ్రాయ్ ఈ డ్రాయ్ ఈ డ్రాయ్. 1 3 1 3 4. పాలు బ్రెడ్ తాగుతున్నావా? పాలు బ్రెడ్ జ్వరం వస్తుందే. నేను నంబర్ చెప్పురా, పెద్ద సతాయిద్దు. రాసుకో పెద్దయ్య. 73 74 32 32. ఏమి పనసకాయలు ఎన్ని ఉన్నాయి? పనసకాయలు ఎన్ని ఉన్నాయి?
1 2 3 4 5 6 7 8 9.
పనసకాయలు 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 ఎన్ని ఉన్నాయి? పనసకాయలు ఎన్ని ఉన్నాయి? లే సతాయిద్దురా. 92 92 92 72.
నైనా పట్టు ఇదేంది చాలా తెక్క పట్టు. ఏం చేస్తారా?
ఏమేమి
ఏ పట్టు ఏది 70 నువ్వే రాయి.
ఒక్క నిమిషం, నంబర్ ఒకటి రాయవా? నంబర్ రాయవా? అంతే, ఫోన్లో చెప్తారు నంబర్ ఒకటి. ఆఫ్ చేసుకోబండి. రాయ్, ఈ రాయ్ అంతే.
రాలే రాలే.
గోవిందా పేరు, గోవిందరాజులు. గోవింద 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 రాజా గోవింద రాజా రాజా. కిందన 9 9.
అట్లా చెప్పు.
ఓకే, 9 0
9 0.
ఇంకో 0. అయితే రాత్రి రాలేదా? అవునా? సినిమాకి ఏమైనా పోయినాడా? అవునులే అవునులే, అట్లా జరిగిందే. కానిలే. నంబర్ చెప్పు, అన్నయ్య ఆడుకో పోవాలంట. 2 3. లేదు 3 పెట్టి ఇప్పుడు ఎంత తీసుకున్నావు చెప్పు నువ్వు? రాత్రి నేను 30,000 ఇప్పించుకొని వచ్చిన, దాంట్లో ఎంత తక్కువ ఉంది? 100 రూపాయలు తక్కువ ఉందే. మరసంగ మిషన్ లేకి ఫస్ట్ నంబర్ చెప్పు, చెప్తా. ఆయన ఆడుకో బోల్లా. 4. ఏమి రెండు కట్టలు ఉండేది, ఒక కట్టే ఉందా? Okay, okay, okay. ఏమలా పెద్ద ఆడుకోబోలా. 5. రాత్రి వేయించినాను 3 లీటర్లు, 3 లీటర్లు వేయించిండేది పెట్రోలు. అప్పుడే అయిపోయింది. ఏంది ఎట్లా తిరుగుతున్నాడు వాడు? అన్నీ సన్నగా బొమ్మని చెప్పు. రాబితే 7 7 6 8. క్యారీ ఇంకా పోలేదా? ఆ పైన మూత తీసే పాపకి వడియాలు, బాబా వడియాలు తింటుంది. మజ్జి మిరకాయలు మాత్రం పెట్టద్దు. నీ ఇష్టం, మజ్జి మిరకాయలు పెట్టినావంటే ఆ బాబా నిన్న నుంచి తలకాయ నొప్పిస్తుంది అంటుంది. 9 12. కరెంటు బిల్లు కట్టినాను. వానికి ఏ కరెంటు బిల్లు వానికి ఏమి ఇయ్యద్దు. 32 34 39. ఏమైంది? ఎంత? అంతే బాగున్నావా నువ్వు? అవునా? ఇంకేమి? చూసుకో, ఏమన్నా సినిమాకి ఏమన్నా పోతావో ఏం కథో రాత్రికి. 72 73 74. మిరకాయ వడలు, మిరకాయ వడలు, అప్పలాలు అవేం చేయొద్దు. అన్నం పప్పు ఒకటే చెయ్యి, నేను వస్తా. నంబర్ చెప్పు పెద్ద ఆడుకోపోవాలా. 48 49 50. సాగు చట్నీనా? నంబర్లు చూడనా?
1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 19.
ఏంది నా అన్ని నంబర్లు రాసినావు?
నువ్వు చెప్తావు, నేను రాస్తాడా.
ఎన్ని నంబర్లు ఉండేది?
ఎన్ని అన్నీ 10.
ఫోన్ నంబర్లు ఎన్ని వచ్చేది? మళ్ళీ ఏంటి కన్నీ రాసినావు?
నువ్వు చెప్తాడావు, నేను రాస్తా అంటా. ఏమంటే నువ్వు చెప్తాడావు, నేను రాస్తా అంటా.
ఏంటి కన్నీ రాసినావు?
ఏమంటే నువ్వు చెప్తాండావు, నేను రాస్తా అంటా.
కాదన్నా, ఎన్ని నిన్న అని అడిగేది లేదా? ఇన్ని రాసినావే.
నువ్వు చెప్తాంటావు,
ఇప్పుడు యా నంబర్ అని ఉండు, మళ్ళీ రాస్తుండు.
నువ్వు 74, 73 అని చెప్తా అంటే నేను రాస్తా వస్తా అంటా.
అయ్యయ్యో.